హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి షర్టు పాయింట్ ఇట్లా ఉంటుంది. షర్ట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, వెనకలా ఇట్లా వస్తుంది, ముందర వచ్చేసి ఇట్లా ఉంటుంది. షర్టు మాత్రం బాగుంటుంది, క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తుంది షర్టు. ఇది సైజ్ వచ్చేసి నాలుగేళ్ళు ఐదేళ్ళ పిల్లల వరకు వేయచ్చు. ఇట్లా ఉంటుంది షర్టు, ఫుల్ హ్యాండ్స్ వస్తుంది, బాగుంటుంది, క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది. ఇట్లా వస్తుంది షర్టు. దీనికి వచ్చేసి మ్యాచింగ్ వచ్చేసి పాయింట్ వస్తుంది. దీనికి పాయింట్ వస్తుంది, ఇట్లా పెద్దగా ఉంటుంది పాయింట్, ఐదేళ్ళ పిల్లోని వరకు వస్తుంది. రేట్ వచ్చేసి టూ ఫిఫ్టీ, రెండు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇట్లా వస్తుంది షర్టు పాయింట్, ఇట్లా ఉంటుంది ఇది షర్టు. దీంట్లో కలర్లు కలర్లు వచ్చేసి మూడు కలర్లు వస్తాయి. ఇది ఒక కలరు, ఇంకో కలర్ వచ్చేసి ఇట్లా వస్తుంది ఫుల్ హ్యాండ్స్. ఇది సైజ్ వచ్చేసి చిన్న సైజు కొంచెం. ఇది మ్యాక్సిమం ఏదైనా ట్వంటీ ఫోర్ మూడేళ్ళ బాబుకు వేయచ్చు, మూడు సంవత్సరాల బాబుకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. రేట్ మాత్రం టూ ఫిఫ్టీ, రెండు వందల యాభై రూపాయలు పడుతుంది ఇది షర్టు. ఇట్లా ఉంటుంది, బాగుంటుంది షర్టు వచ్చేసి. దీనికి వచ్చేసి పాయింట్ వస్తుంది, దీనికి పాయింట్ వస్తుంది. ఇది ఇట్లా ఉంటుంది షర్టు, ఇట్లా వస్తుంది ఇట్లా. దీంట్లో ఇంకో కలర్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది. ఇది కూడా నాలుగేళ్ళ బాబుకు ఐదేళ్ళ బాబు వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది షర్టు, ఇట్లా ఉంటుంది. బాగా ఫుల్ హ్యాండ్స్ వస్తుంది, క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, ఇట్లా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు కానీ ఈ షర్టు పాయింట్ ఈ మూడు షర్ట్లు కలర్లో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా ఎందుకంటే మీకు ఇట్లాంటి డ్రెస్సులు మీకు చూపిస్తూ ఉంటాను చూడండి. ఇట్లా దీంట్లో మూడు కలర్లు ఒకటేసారి చూపిస్తాను చూడండి. ఇట్లా ఈ కలరు, ఇట్లా ఈ కలరు, అన్నిట్లోకి వచ్చేసి పాయింట్ వస్తుంది. దీంట్లో చిన్న సైజు ఉంటాయి, పెద్ద సైజు ఉంటాయి. మీకు పెద్ద కావాలంటే పెద్ద సైజులు ఉంటాయి, చిన్న సైజులు కావాలంటే చిన్న సైజులు ఉంటాయి. ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది. ఇట్లా మూడు డ్రెస్సులు, మూడు షర్టు పాయింట్ ఇట్లా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఇట్లా షర్టు పాయింట్ ఇట్లా టూ ఫిఫ్టీ, రెండు వందల యాభై రూపాయలు మాత్రమే ఓన్లీ. ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది.